Friends, welcome back to our channel. ప్రజల మధ్య కల్లోలం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపిస్తూ ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ, ఆయన సోదరుడు అక్బరుద్దీన్ ఓవైసీలపై చర్యలు తీసుకోవాలని Maharashtra chief election officer, Mumbai police కమిషనర్లకు శివసేన లేఖ రాసింది. ఇటీవల షోలాపూర్లో జరిగిన బహిరంగ సభలో వీరిచ్చిన ప్రసంగాలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని ఆరోపించింది. ఈ మేరకు Shiv Sena social media incharge Rahul Kanal pole panel రాసిన లేఖలో ఓవైసీ సోదరులు తమ ప్రసంగాల ద్వారా రాష్ట్రంలోని వివిధ వర్గాల వారి మనోభావాలను దెబ్బతీశారని పేర్కొన్నారు. ఓవైసీ సోదరుల ప్రసంగంలో ప్రజాశాంతికి భంగం కలిగించే ప్రకటనలు ఉన్నాయని తెలిపారు. మతం ప్రాతిపదికన శత్రుత్వం, మతాల మధ్య విభజన సృష్టించడం లాంటివి ఉన్నాయని పేర్కొన్నారు. మత సామరస్యానికి విఘాతం కలిగించడం, సమాజంలో అశాంతి సృష్టించడం లక్ష్యంగా ఓవైసీ సోదరుల ప్రసంగం ఉందని, వారి ప్రసంగంలో నేరపూరిత కంటెంట్ స్పష్టంగా కనిపిస్తోందని పేర్కొన్నారు. వారి ఉద్వేగభరితమైన ప్రసంగాల వల్ల ప్రజల భద్రతకు తీవ్రమైన ముప్పు ఉందని సంచలన ఆరోపణలు చేశారు. ఓవైసీ సోదరులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని, ఓవైసీ బ్రదర్స్ ప్రసంగం వీడియో ఆధారంగా సమగ్ర విచారణ జరిపి దర్యాప్తు చేయాలని పోలీసులను కోరారు. చర్యలు తీసుకుంటేనే మరోసారి ఇలాంటివి జరగకుండా ఉంటాయని అధికారులు తెలిపారు. ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల్లో పాల్గొని పదిహేను నిమిషాలు పోలీసులు పక్కకు తప్పుకుంటే హిందువుల అంతు చూస్తామంటూ ఓవైసీ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై పవన్ కళ్యాణ్ స్పందించారు. ఎవడో హైదరాబాద్ నుంచి వచ్చి పదిహేను నిమిషాలు చాలు అనే వాళ్లకు బలమైన సమాధానం చెప్పాలంటూ పిలుపునిచ్చారు. ఇది ఛత్రపతి శివాజీ నేల అని, అలాంటి బెదిరింపులకు భయపడమంటూ హెచ్చరించారు. ఇదిలా ఉంటే పలు రాష్ట్రాల్లో బుల్డోజర్ చర్యలను ఖండిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ స్వాగతించారు. ఇక నుంచి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్లు గ్యారేజీలకే పరిమితమవుతాయని ఎద్దేవా చేశారు. పేదలకు చెందిన ఏ ఒక్క ఇల్లు కూడా ఇక కూలదన్నారు. యూపీలో ఈ నెల తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు జరగనున్నాయి. కాన్పూర్లో జరిగిన ఉప ఎన్నికల ప్రచార సభలో అఖిలేష్ మాట్లాడారు. సీఎం యోగి ప్రభుత్వానికి చిహ్నంగా బుల్డోజర్ మారింది. దాంతో చేపడుతున్న చర్యలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆ వివరాలను సీఎం యోగి తెలుసుకోవాలని ఆయన సూచించారు. అణగారిన వర్గాల ఇళ్లు, ఆస్తులను కూల్చేందుకు నిరంకుశ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయోగిస్తున్న బుల్డోజర్లను అడ్డుకునేలా సుప్రీంకోర్టు తీర్పు ఉందని మజ్లీస్ చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ అన్నారు. ఇకనైనా ముస్లింలు, ఇతర అణగారిన వర్గాలపై ప్రభుత్వాల వేధింపులు ఆగాలన్నారు. బుల్డోజర్ చర్యలు నిరోధానికి సుప్రీంకోర్టు స్పష్టమైన మార్గదర్శకాలను జారీ చేయడాన్ని సానుకూల పరిణామంగా ఆయన అభివర్ణించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్.